ఒకసారి శ్రీ మహావిష్ణువు ఇంట్లో జరిగిన శుభకార్యానికి స్వర్గలోకానికి గణపతిని కాపలా ఉంచి దేవతలందరూ వెళ్తారు. అయితే వినాయకుడి ఆకారం తమకు నచ్చనందునే ఆయన్ను అక్కడ ఉంచి వారు వెళ్లిపోయారన్న సంగతి గణేశుడికి తెలుస్తుంది. దీంతో దేవతలకు ఎలాగైనా గుణపాఠం చెప్పాలనుకున్న గణేశుడు వారు వెళ్లే దారిలో అన్ని గుంతలు ఏర్పడేలా చేయమని మూషికాన్ని ఆదేశిస్తాడు. మూషికం దేవతలు వెళ్లే దారినంతా తవ్వి గుంతలమయం చేస్తుంది. దీంతో ఆ దారిలో వెళ్తున్న దేవతల రథం ఒకటి ఒక గుంతలో దిగబడుతుంది. వారు ఎంత ప్రయత్నించినా ఆ రథాన్ని బయటికి లాగలేకపోతారు. అటుగా వెళ్తున్న ఓ రైతుని పిలిచి సహాయం చేయమంటారు. అతను వచ్చి వినాయకుడిని ప్రార్థించి ఒక్క ఉదుటిన గుంతలో దిగబడిన రథాన్ని బయటికి లాగుతాడు. దాంతో దేవతలు ఆశ్చర్యపోతారు. వినాయకుడు అన్ని అవరోధాలను తొలగించే దైవం కనుక ఆయన్ను ప్రార్థించి రథం లాగానని రైతు చెప్పగానే దేవతలు సిగ్గుతో తలదించుకుంటారు. వారు చేసిన తప్పు వారికి అర్థమవుతుంది. దీంతో వినాయకుడి వద్దకు వెళ్లి క్షమాపణలు కోరుతారు. అయితే దేవతలందరూ తన ఆకారం పట్ల అయిష్టతను ప్రదర్శించినా వినాయకుడు మాత్రం అందుకు ఏమీ బాధపడకుండా ఆత్మగౌరవంతో అలా వ్యవహరించాడు. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆత్మగౌరవాన్ని మనం కోల్పోకూడదని వినాయకుడి జీవితంలో జరిగిన ఆ సంఘటన మనకు తెలియజేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరో మంచి వీడియో కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.